హారిక ఆదిత్యతో ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. నేను సూసైడ్ అటెంప్ట్ చేసింది డ్రామాని నీకెలా తెలుసు అని చెప్పేసి హారిక ఆదిత్యని అడుగుతుంది. నీ డాక్టర్ ఫ్రెండ్ని అడిగితే చెప్పింది అని చెప్పేసి ఆదిత్య చెప్తాడు. ఎందుకు బేబీ అంతలా డ్రామా చేశావు అని చెప్పేసి ఆదిత్య అడుగుతాడు. అంతా నీ వల్లే, ఆ రోజు ఇంటికి వచ్చి గొడవ చేశావు, అందుకే నేను కోర్టులో జడ్జి గారిని చీట్ చేయాల్సి వచ్చింది అని చెప్పేసి హారిక ఆదిత్యతో చెప్తుంది. ఇంకా అలా హారిక ఫోన్లో మాట్లాడుతూ డోర్ వైపు చూసేసరికి అక్కడ అభిరామ్ కుటుంబం అంతా నిల్చొని ఉంటుంది. ఇంకా అఖిల్ తన ఫోన్లో హారిక మాట్లాడుతుందంతా కూడా వీడియో తీస్తూ ఉంటాడు. నువ్వు ఇంత కన్నింగా ఆలోచిస్తావని చెప్పేసి మేము అసలు ఊహించలేదు అని చెప్పేసి అభిరామ్ హారికను అంటాడు. అందుకే అన్నయ్య, ఇది ఇందాకల ఫోన్లో మాట్లాడిందంతా కూడా నేను ఈ ఫోన్లో షూట్ చేసేసాను. ఇది ఒక్క ఆధారం చాలు దీన్ని ఈ ఇంట్లో నుంచి బయటకు పంపించడానికి అని చెప్పేసి అఖిల్ అంటాడు. ఇంకా హారిక టెన్షన్ పడుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.